అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. Non veg అంటే ఇష్టం ఉండే వారికి ఈరోజు మనం ఎండు నెత్తళ్ళు మామిడికాయ కర్రీని చేసుకుందామండి. ఇవి స్మెల్ నచ్చక కొంతమంది తినరు, కానీ ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదేనండి. ఒక గిన్నెలో ఎండు నెత్తళ్ళని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో శుభ్రం చేసుకున్న నెత్తళ్లను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు వేసి వేపడం వలన మనకు నెత్తళ్ళు స్మెల్ రాకుండా ఉంటాయండి. ఇలా బాగా ఫ్రై అయిన నెత్తల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసి రెండింటిని కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా వేగడం కోసం మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మాడకుండా చూసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ని ఉప్పు కారంలో బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నెత్తళ్ళను కూడా వేసి నెత్తళ్ళకు ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు నెత్తళ్ళను మగ్గించుకోవాలి. నెత్తళ్ళు మగ్గిన తర్వాత కర్రీకి సరిపోయేంత వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మామిడికాయ తురుముని రెడీ చేసుకుందాం. ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు కర్రీల్లోకి పులపుంటే రుచిగా ఉంటాయండి. నెత్తళ్ళు ఉడికిన తర్వాత మనం సిద్ధపరచుకున్న మామిడికాయ తురుమును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గర పడుతున్నప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయ ఎండినెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.